హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను గోంగూర పప్పు చేస్తున్నాను. మా పెరట్లోనే ఉంది గోంగూర కూడా. ఒక గిద్దెడు కందిపప్పు వేసుకున్నాను. గోంగూర పప్పు ఎలా చేయాలనో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఇందులో వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసినాను కందిపప్పు. నేను పెట్టేటప్పుడే స్టార్టింగ్లోనే కొంచెం పసుపు వేస్తాను, ఒక అర స్పూను. కొంచెం ఆయిల్ కూడా వేస్తే పొంగు రాకుండా ఉడుకుద్ది. పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు మా పెరట్లోనే గోంగూర చెట్లు ఉన్నాయి నాలుగు. దీనికి మందులు వేయకుండా ఆర్గానిక్ మీద నేను ఆవు పేడ వేసి నాలుగు మొక్కలు పెంచుకుంటున్నాను. ఇప్పుడు గోంగూర కోస్తున్నాను పప్పులోకి. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. గోంగూర పెట్టుకోవాలి. ముందుగా శుభ్రంగా వాటర్లో కడిగి గోంగూర, ఎందుకంటే సన్న పురుగులు ఏమన్నా ఉంటాయి, నల్ల చీమలు అవి కూడా శుభ్రంగా వాటర్లో కడుక్కొని రెండు సార్లు గోంగూర పెట్టా. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు నాలుగు, కరివేపాకు రెండు రెబ్బలు, నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు నాలుగు, కరివేపాకు రెండు రెబ్బలు వేసి శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడకనియాలి మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి గోంగూరలో కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెమే రెండు విత్తనాలే వేసుకున్నాను. కారం వేసుకోవాలి, ఒక స్పూన్ కారం రుచికి సరిపడా. ఇంక ఇప్పుడు మూత పెట్టుకోవాలి. పప్పు ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మెత్తగా ఇంక పప్పు ఎనుపుకొని ఇంక తాలింపు పెట్టుకోవటమే. మెత్తగా చిదుపుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోయింది, గంటకే బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి. నేను కొత్తిమీర లేదు అందుకని ధనియాలు వేసినాను కొంచెం. కొత్తిమీర లేనప్పుడు ధనియాలైనా వేసుకోవచ్చు. గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe.